హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే కథ పట్టుకోను ఏంది అనుకుంటున్నారా? ఆ కథ పట్టుకోండి ఎందుకంటే పోయాడ తేగలు ఉన్నాయి. పోయిన సంవత్సరం పండగలలో చేసిన తేగలు అయ్యి ఇప్పుడు కొంచెం లోడలేదు. అవి అయితే ఇప్పుడు మోములు వచ్చేస్తున్నాయి. అవి మళ్ళీ లోడేస్తే ఆడికి పోతుంది. అవి తినేదానికన్నా పనికి వస్తే పనికి రావో చూద్దామని నాలుగు వేసాము. లోడేస్తాం ఇప్పుడు, చూద్దాం రండి.
లోడేసి.
ఇయ్యను ఉండేది తెంపేసినవా?
ఉల్లా ఉండా ఈగో ముట్లన్నీ.
అయ్యా ముట్లుకునేటి అన్నింటిని తెంపేసావు.
తెంపలా, ఊడొచ్చేసినాయి, తీసేసిన.
తన్ని ఉంటే అన్ని మొక్కలు చెట్లు అయితే ఇయ్యను మలిచిపోయినాయి. ఇట్లా మనలు పట్టించుకోలేదు. ఈ ఎట్టే కానీ వదిలేస్తే ఇంటి పైకి అమ్మనే పైకి ఎదిగేస్తాయి, పెద్ద మానులు అయిపోతాయి, ఇల్లు పడగొట్టాల్సి వస్తుంది. అప్పుడు పనికి రెండు పనులు అయిపోతాయి. అందుకని లోడుకోవాలి ఇప్పుడే శుద్ధంగా. లోడుకోకపోతే ఇంటికి ప్రమాదం వస్తుంది.
మలకప్పుడే లోడేయాలి.
మలకప్పుడే లోడుకుంటే ఇంటికి ప్రమాదం ఉండదు. ఇప్పుడు అదేదో సామెత చెప్తారు, మలకప్పుడు అయ్యి వంగందే మానైన తర్వాత వంగుతుందానని చెప్పని అంటారు. అప్పుడు మానైన తర్వాత ఇంటి మీద ఇది కొట్టాలంటే ఇంటి మీద పడుతుంది మాను వచ్చి, ఇల్లు తోటి కుంగుతుంది కిందకి. అప్పుడు ఏం చేయాలి? అందుకని ఇప్పుడు మలకప్పుడే ఇలాంటి తాటి చెట్లు ఇండ్ల మీద కానీ వేసుకొని ఉంటే పెరికేసుకోవటం మంచి బెటర్. లోతు చూడు దిగపడుతుంది. తేగల్లాగా బెరకాల. తేగలు బాగున్నాయేమో చూడండి ఒకసారి, తినేదానికి పనికి వస్తాయో పనికిరావు.
పరం సేదుంటాయి ఇప్పుడు అవి కదా, చేదుంటాయి. నువ్వు కానిచ్చి లోడేస్తే కూరాకు చేసుకోవాలి నేను.
కూరాకా? ఏం కూరాకు తెచ్చుండవు?
బీరకాయ తెచ్చుండా.
బీరకాయ?
బీరకాయ చేసేస్తాను. బిన్న బిన్న లోడేసావనుకో, టైం అయిపోతుంది. ఈ లోపల కూరాకు చేసేస్తా. ఏరు అప్పటికి కిందకి వెళ్ళిపోయిందా? బిర్రుగా ఉంది.
లాగాలి గట్టిగా, బలంగా లాగాలి.
ఇంకేంటి?
తినాలని వేస్తే లోడలేక ముగిచ్చేస్తే అటు సంగతే మర్చిపోయినాం అసలు. ఏం గుంటలో పడిపోయినావు రాలా?
ఇంకా ఏను ఉనింది పెరిగేసాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8 తేగలు వేసినాము, పెరిగేసాము. ఈ తేగలు అయితే
కుళ్ళిపోయినాయి కొన్ని.
కొన్ని కుళ్ళిపోయి పోయినాయి. ఏ తేగలు ముదురు చెట్లు అనమాట. ఇకనేమంటాయి, తాటి చెట్లు ఎక్కే వస్తాయి, తినేదానికి బాగుండు,
పనికిరావు, చేదు ఉంటాయి.
చేదు ఉంటాయి. సరే ఇంక కూర చూద్దాంపా. అయ్యాను బీరకాయలు తెచ్చింది.
అరకిలో.
ఎన్నా తెచ్చింది?
అరకిలో.
ఇంకా ఉందా? గబగబాలు తీసి వండేస్తే కదా అయితే. బీరకాయలు చాలా పొడుగున్నాయ్యా, సన్నంగా. ఇంకా పెద్దకాయ లావు వస్తే ముదిరిపోద్ది అదే. లేతయా? అంతకుముందు పూరిండ్లు ఉన్నప్పుడు ఆ ఇండ్ల మీద వేసేది. వేస్తే చిన్న కాయలు బుడ్డకాయలు కాసేది, ఈ నాటుకాయలు అన్నమాట.
అవి చిన్నవి అంత ఉంటాయి, అంతే అంత ఉంటాయి. ఈ హైబ్రిడ్ కాయలు కూడా పొడుగ్గా ఉంటాయి. పొక్కు పచ్చడి కూడా చేసుకోవచ్చు.
పచ్చడా?
పచ్చడి బాగుంటుంది.
బీరకాయకి తాట తీస్తే పైన తాట పెరికేసారనుకో, ఆ బీరకాయకి బీరకాయ రూపం పోతుంది. ఇప్పుడు దాని పైన ఉన్న తాట అంతా సతవ తాట, అదంతా పాంగొట్టేస్తే ఇకన దాంట్లో విటమిన్స్ ఏముంటుంది ఇకన అంతా సగం పోయల్లా. ఇన్నాళ్ళ రోజులలో ఇండ్ల మీద వేసుకొని ఉంటే సొరకాయ తరిగినట్టు తరిగేసేది. సొరకాయ కాడ తాట తీయరు బీరకాయకి వాటికి. ఇప్పుడు అన్నిటికీ తాట తీస్తుండ్రు. క్యారెట్కి కూడా తాట తీస్తారు, తీస్తారా? గెనిసిగడ్డకి కూడా తాట తీస్తారు, అన్నిటికి తాట తీస్తారు. అప్పుడు తాట తీసేదిలే, ఆ గెనిసిగడ్డ అట్నే ఉడకేసేసి తాలింపు పెట్టేసేది. తరగటం అయితే అయిపోయిందా?
టమాటా తరుగుతుండ.
టమాటా తరుగుతుండవు.
అన్నీ అయితే తరిగి పెట్టుకున్నాను. ఎర్రగడ్డ పులుకులు, టమాటా పులుకులు, కొత్తిమీర, కరివేపాకు, బీరకాయ అయితే సన్నగా తరిగి పెట్టుకున్నా. స్టవ్ అయితే ఆన్ చేస్తాను. ఆయిల్, నూనె అయితే ఏడయింది. ఎర్రగడ్డ పులుకులు వేసుకుంటున్నా. దంచి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలు, అందులోనే ఉప్పు.
ఎర్రగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి. ఎర్రగడ్డ అయితే వాడిపోయింది, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో అయితే ఏమి లేకోకుండా మామూలుగా చేసుకుంటున్నాము.
మసాలా అయితే ఏమి వేయటంలా.
మసాలా దాంట్లో పప్పు దినుసులు ఏమి వేయటం లే,
ఉట్టిదే. కొత్తిమీర, టమాటా అయితే ఎర్రగడ్డ అయితే బాగా వాడింది. టమాటా పులుకులు వేసుకుంటున్నా. టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడింది. తరిగి పెట్టుకున్న బీరకాయలు అయితే దీంట్లో వేసేసుకుంటున్నా. బీరకాయ పులుకులు.
పులుకులు వేసేసి అందులో
మగ్గేదానికి మూత అయితే పెట్టేసుకుంటున్నా. మూత పెడితే మగ్గుతుంది అనమాట.
తీ మూత.
నీళ్ళు ఊరింది. బీరకాయ కదా, నీళ్ళు ఊరుతుంది. మగ్గాలి.
బీరకాయ నీళ్ళు ఊరిందా?
నీళ్ళేం వేయలే దీంట్లో. నీళ్ళు బీరకాయ కాబట్టి నీరు కాయ కాదు ఇది, అందుకని నీళ్ళు ఊరుతుంది అనమాట. ఇంకా మగ్గాలి, మూత అయితే పెట్టేసుకుంటున్నా. మగ్గిపోయింది బాగా. పసుపు అయితే వేసుకుంటున్నా.
పసుపు కూడా అయిపోయినట్టుందా, లేనట్టుందా?
కారం ఒక స్పూన్ వేసుకుంటున్నా.
ఉప్పు కూరకి తగినంత.
కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నా. నువ్వులు అయితే వేయించుకొని పొడిగొట్టు పెట్టుకున్నాను. పొడి అయితే ఇందులో వేసుకుంటున్నా, నువ్వుల పొడి. బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ బీరకాయ కూర మా ఆయన అయితే పాలు పోసి వండున్నాడు. బీరకాయ కర్రీని చూడండి, వీడియో అయితే చేస్తున్నాము. ఈరోజైతే మామూలుగా చేశాను అనమాట. ఏం లేకుండా, మసాలా లేకుండా, ఏం లేకుండా అయితే మామూలుగా చేశాను. మామూలుగా చేసుకుంటుంటాము. ఈరోజు ఎట్టా చేస్తున్నాం కాబట్టి వీడియో చేద్దామని అయితే వీడియో చేసాము. కూర అయితే రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయింది. బీరకాయ కూరకు మాకు నచ్చిన స్టైల్లో మేమైతే చేసుకున్నాము. ఈ కూర ఎంతమందికి నచ్చిందో అంతమంది దీనికి లైక్ కొట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.